అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చదవబోయే స్టోరీ పేరు ప్రణయవేసం. ఇప్పుడు చదవబోయే కథలో ఆకాష్ వసుధని మోసం చేయాలని ఇంకొక పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. మరి వసుధ జీవితం ఎటు వెళ్తుందో చూద్దాం. కథలోకి వెళ్ళిపోదామా? ఆంటీ, ఇలా అవటానికి కారణం ఆ అమ్మాయే. అసలేం జరిగింది? అడిగాడు మధుకర్. అదంతా ఇప్పుడు గుర్తు చేసుకోవటం నాకు ఇష్టం లేదు మధు అన్నాడు దేవ్ అసహనంగా. సరే సరే పద ఇంటికి వెళ్దాం అని చెప్పాడు మధుకర్. మధుకర్ దేవ్తో కలిసి దేవ్ ఇంట్లోనే ఉంటాడు. కథలో కొంచెం వెనక్కి వెళ్దాం. అదే రోజు ఉదయం ఆకాష్ బస్ దిగి రూమ్కి వెళ్ళి ఆంటోనీకి ఫోన్ చేశాడు. ఆంటోనీ వచ్చేలోపు స్నానం అది ముగించుకుని రెడీ అయ్యి గ్యాలరీలో ఉన్న వసుధ ఫోటోలు చూస్తూ ఆలోచనలో పడ్డాడు. ఆంటోనీ రావటంతో తన మొబైల్ స్క్రీన్ లాక్ చేసి లేచి కూర్చున్నాడు. అతని తల్లి శ్యామల ఫోన్ చేసింది. అమ్మా చేరాను చెప్పాడు ఆకాష్. మీ మామయ్య గుడిలో తాంబూలాలు మార్చుకోవటానికి రమ్మన్నాడు ఆకాష్. వెళ్తున్నాం. పెళ్లి ముహూర్తం కూడా దగ్గరలోనే పెడతాను. మళ్ళీ 3 నెలలు ముహూర్తాలు ఉండవు అన్నాడు మీ మామయ్య అని చెప్పింది. మీ ఇష్టం అమ్మా అన్నాడు ఆకాష్. సరే అదిగో కారు పంపించేశాడు మీ మామయ్య, ఇక బయలుదేరుతాము అని చెప్పింది ఆవిడ. సరే అమ్మా బై అని ఫోన్ పెట్టేశాడు. అంటే ఈ పెళ్లి చేసుకోవటానికి నిర్ణయం తీసుకున్నావా? అడిగాడు ఆంటోనీ. అంత ఆస్తి వదులుకోవటానికి నేనేమన్నా పిచ్చివాడినా మామా అన్నాడు ఆకాష్. అయితే చట్టరీత్యా నేరం రా, డైవర్స్ తీసుకొని అన్నా ఏడాది ఆగాలి అన్నాడు ఆంటోనీ. ఆంటోనీ బాబాయి ప్రముఖ లాయర్ వద్ద జూనియర్గా పనిచేస్తున్నాడు. కొంచెం కొంచెం పరిజ్ఞానం ఉంది అతనికి. జరిగిన పెళ్లి ఎవరికి తెలుసురా, మనకి మన ఫ్రెండ్స్కి తప్ప మన వాళ్ళు నోరు తెరవరు అన్నాడు ఆకాష్. మరి రిజిస్ట్రార్ని గుడిలో పూజారిని ఎలా మేనేజ్ చేస్తావురా? అయినా వసుధ ఇంట్లో తెలిసింది అంటున్నావు అడిగాడు ఆంటోనీ కుతూహలంతో. వసుధ నా ప్రాణం మామ, దాన్ని వదులుకోను. ఒకసారి పెళ్లి అయ్యి ఆస్తి మొత్తం నా పేరు మీదకి వచ్చాక వసుధ కోసం హైదరాబాదులో ఇల్లు కట్టించి మహారాణిలాగా చూసుకుంటాను. అందుకే పెళ్లిని రద్దు చేసే ఆలోచన మనం చేస్తున్నాము అని వసుధకి తన ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు అన్నాడు ఆకాష్. అదెలా సాధ్యం? అంకుల్ వాళ్ళు మీ ఊరికి వెళ్లకుండా ఉంటారా? నీ గురించి ఈ పాటికి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు అన్నాడు ఆంటోనీ. మొదటి రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి ఈ పెళ్లి రద్దయ్యే మార్గం వెతుకుదాము. గుడిలో పూజారి దగ్గర 4 సెంటిమెంట్ డైలాగులు కొడితే ఎవరికీ చెప్పకుండా ఉంటాడు అన్నాడు ఆకాష్. మరి వసుధ తండ్రి కలుస్తాను అని చెప్పాడు కదా అని గుర్తు చేశాడు. మొదట ఈ వస్తువులు పూర్తి అయ్యాక అప్పుడు చూద్దాం అన్నాడు ఆకాష్ వాచ్ పెట్టుకుని చెప్పులు వేసుకుంటూ. వసుధ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేశాడు.
ఆకాష్ వచ్చేశావా? అని ఆతృతగా అడిగింది. వచ్చాను కానీ హెల్త్ బాగోలేదు. సాయంత్రం వచ్చి కలుస్తాను సుధా అని చెప్పాడు. నాన్నగారు కోపం తెచ్చుకుంటున్నారు అన్న వసుధతో నేను కన్విన్స్ చేస్తానులే అన్నాడు ఆకాష్ ఆంటోనీ బండి స్టార్ట్ చేసేసరికి. హాస్పిటల్ కి వెళ్తున్నా మళ్ళీ ఫోన్ చేస్తాను అని అవలీలగా అబద్ధం చెప్పేసి ఫోన్ కట్ చేశాడు. ఇద్దరూ రిజిస్ట్రార్ ఆఫీసులో తెలిసిన వ్యక్తిని కలిశారు. చాలాసేపు ఆయనతో మాట్లాడాక ఆయన బోలెడు ఆశలు చూపించాక రికార్డు గల్లంతు చేస్తాను అని మాట ఇచ్చాడు. ఆ వ్యక్తి సదరు ఆంటోనీ ఫ్రెండ్ వాళ్ళ నాన్న. రిలాక్స్ అయి అక్కడి గుడి నుండి వెళ్ళిపోయారు. గుడి పూజారి దగ్గర గంటసేపు సెంటిమెంట్ డ్రామా పండించి ఆయన దగ్గర ఎవరికీ చెప్పను అనే మాట తీసుకుని అప్పుడు అక్కడి నుంచి పార్లర్ కి వెళ్ళి కటింగ్, షేవింగ్ చేయించుకుని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ గా స్నానం చేసి కాసేపు మంచి నిద్ర వేసి లేచి టైం చూస్తే 8 అయిపోయింది. కార్బన్ బ్లాక్ జీన్స్ ప్యాంట్ వేసుకుని వైట్ షర్ట్ వేసుకుని నీట్ గా రెడీ అయి వసుధ ఇంటికి బయలుదేరాడు. రఘు స్నేహితుడిని అడిగి ఆకాష్ వివరాలు కనుక్కున్నాడు. సొంత ఊరు గురించి, తల్లిదండ్రుల గురించి వివరాలు తెలుసుకున్నాక నారాయణకు చెప్పాడు. నారాయణ బాగా ఆలోచిస్తే ఆ ఊరిలో తన దూరపు చుట్టం కమలాకర్ వుండాలి అని గుర్తుకు వచ్చి మరో బంధువు ద్వారా అతని ఫోన్ నెంబర్ కనుక్కుని కమలాకర్కి ఫోన్ చేశాడు. కమలాకర్ లిఫ్ట్ చేసి. ఏం నారాయణా! ఇన్నాళ్ళకి గుర్తుకు వచ్చానా? అన్నాడు. ఏదో ఉరుకులు పరుగుల జీవితంలో పడి ఫోన్ చేయలేక పోయాను. క్షమించు కమలా! అన్నాడు నారాయణ. ఇప్పుడు క్షమాపణల్లాంటి పెద్ద మాటలు ఎందుకులేగానీ ఇంతకూ ఈ ఫోన్ వెనుక కారణమేమిటో అన్నాడు కమలాకర్. ఏమీలేదు. మీ ఊరిలో వుండే శ్యామల, నిరంజన్ ల అబ్బాయి ఆకాష్ గురించి వివరాలు కనుక్కుందామని ఫోన్ చేశాను అని చెప్పాడు నారాయణ. అతను కాసేపు ఆలోచించి నిరంజన్ చనిపోయి చాలా కాలమైంది కదా? అన్నాడు. అవును. ఒక కూతురు, కొడుకు. హైదరాబాదులో ఏదో ఉద్యోగం ఊర్లోనే చదువుకుంటోంది. ఆ కుటుంబం గురించి అడిగాడు. ఆహా! అన్నాడు నారాయణ. పెళ్ళి సంబంధం కోసం అయితే ఈ ఎంక్వయిరీ ఆపెయ్ అని చెప్పాడు కమలాకర్. ఎందుకు కమలా? అడిగాడు నారాయణ. భుజంగంగారు ఈ ఊరిలో మోతుబరి రైతు. ఇంకాలా ఆస్తి పరులే. ఒక్కగానొక్క కూతురు. ఈ కుర్రాడికి వరసకు మేనమామ అవుతాడు. ఈ రోజు గుడిలో తాంబూలాలు మార్చుకుంటున్నారు.